వాడతామని అదే ఒక్క తీర్మానంతో ఆ రోజు ప్రభువుకు మా జీవితాలను ఇచ్చాం. నేనే కాదు, స్నేహితులందరూ కూడా యవ్వన కాలంలో యేసయ్య సేవ చేయాలి. ఈ రోజుల్లో ఎవరు ఎవరు కానీ మేము ఒకటే తీర్మానం, ప్రభువా ఈ లోకం కోసం ప్రయాసపడతలే, ఎవరి కోసం ప్రయాసపడుతున్నాం? నీ కోసం ప్రయాసపడుతున్నాం. గట్టిగా చప్పట్లు కొడతాము. 2014లో ప్రభు యొక్క పరిచర్య ముందు కొనసాగుతున్న సమయంలో మధ్యరాత్రి వస్తూ ఉన్నాం. అందరూ తమ తమ ఉద్యోగాలకు పరుగులు తీస్తున్నారు, అందరు తమ తమ వ్యాపారాలకు పరుగు తీస్తున్నారు, అందరూ తమకు ఇష్టానుసారమైన జీవితాలను జీవిస్తూ ప్రయాసపడుతూ ఉంటే మేమందరం కలిసి ప్రభు కోసం ప్రయాసపడి వాలంటీర్స్గా పనిచేసి, కుర్చీలు మోసి, కార్పెట్లు తీసి, అలసిపోయిన శరీరాలతో, నీరసించిన శరీరాలతో అటు నుంచి వస్తూ ఉంటే మదిలో కొన్ని ఆలోచనలు, మదిలో కొన్ని తలంపులు వస్తూ ఉన్నాయి. హృదయంలో నుంచి కొన్ని మాటలు వస్తున్నాయి. ప్రభువా వాళ్ళు చూడు, పక్కకించి కారులో పోయేటోడు సంతోషంగా నవ్వుకుంటూ పోతూ ఉంటుండే, హ్యాపీగా ఐస్ క్రీమ్స్ తింటూ వాళ్ళంతా హ్యాపీగా ఉంటుండే. మేము అదే సెకండ్ హ్యాండ్ డొక్కు బండ్లను తీసుకొని మధ్యరాత్రి 1 గంటలకు 2 గంటలకు ఆ ట్యాంక్ బండ్ మీదకని వస్తున్నప్పుడు ఆ సిగ్నల్ దగ్గర మా బండి ఆగుతుండే, బండి పక్కకు కార్లు ఆగుతుండే. ప్రభువా వాళ్ళు వాళ్ళ కోసం ప్రయాసపడుతున్నారు, వాళ్ళు వాళ్ళ కోసం జీవిస్తున్నారు, వాళ్ళకు మంచి కారు ఇచ్చినావు, వాళ్ళు మంచి ఏసీలో ఉన్నారు. వర్షం పడుతూ ఉంటుండే, అక్కడ పని చేసి పని చేసి శరీరం అంతా నలిగిపోయి చలికి వణుకుతూ ఉంటే పైనుంచి వర్షం పడుతూ ఉంటుండే. వాళ్ళు ఏమో ప్రశాంతంగా ఉన్నారు ప్రభువా. వాళ్ళ కోసం వాళ్ళు బ్రతికేటోళ్ళ జీవితాలు ఏమో బాగున్నాయి ప్రభువా. నీకోసం ఆత్మలను రక్షించాలని రాత్రి అంతా కష్టపడ్డాం. ఈ డొక్కు బండ్లు ఎక్కడ అయిపోతే తెలియదు. మా తల్లిదండ్రులు మా ఇండ్ల కాడ కూర్చున్నారు. ఈ వర్షంలో మాకు కూడా ఒక కారు ఇస్తే బాగుండు. మా కోసం అడుగుతలే, నీ కోసం అడుగుతున్నాం, నీ పని కోసం అడుగుతున్నాం ప్రభువా. అది చూడు, వాళ్ళంతా సంతోషంగా వెళ్తూ ఉన్నారు, మాకు మాత్రం ఎటువంటి లేదు. వైట్ షర్ట్స్ వేసుకొని పోతుంటే తిరిగి వచ్చేటప్పుడు రెడ్ అయిపోతుండే, మొత్తం మైల మైల అయిపోతుండే, మురికి అంటుతూ ఉంటుండే. సిగ్గుపడలే ప్రభువా, మేము ప్రయాసపడ్డది లోకం కోసం కాదు, మేము ప్రయాసపడ్డది నీకోసం. గట్టిగా చప్పట్లు కొడదామా? అప్పుడు ఒక పాట రాసిన, ఒకే ఒక్క ఆశ యేసు.